ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ నెలలో రేషన్ తీసుకునే వారందరికీ కూడా ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పింది. రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్లో ఈ సరుకులు అనేవి ఇస్తున్నారనమాట. సో ఏంటో ఒకసారి మనం చూద్దాం. ఎవడైనా నచ్చితే లైక్ చేయండి. ముందుగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ల జారీ ప్రక్రియ అనేది దసరా నుంచి మొదలయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మరోపక్క రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా రెండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క రేషన్ షాపులకు అనుమతి అయితే ఇస్తూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నూతన రేషన్ షాపులకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వంగా కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు వెల్లువ వచ్చే అవకాశాలున్నట్లు అంచనా వేస్తుంది. రాష్ట్ర విభజన అనంతరం కూటమి ప్రభుత్వం నూతనంగా రెండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క రేషన్ షాపులకైతే కేబినెట్ ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో ఇప్పటికే ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల రేషన్ షాపులు అయితే ఉన్నాయి. వీటికి తోడు మరో రెండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క రేషన్ షాపులు అయితే కల్పించి ఉపాధిని అయితే ఇవ్వబోతుంది. సో గతంలో ఎండియు ఆపరేటర్ విధానాన్ని ప్రస్తుత కూటమి ప్రభుత్వం రద్దు చేయాలనే ఆచ ఆలోచనలు అయితే ఉంది. అంటే ఇంటి వద్దకే బండ్లు వచ్చి ఆ బండ్లు ఏవైతున్నాయో వాటిని రద్దు చేస్తున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం వాహనాల ద్వారా దూరంగా ఉన్న కాలనీలు, దూర ప్రాంతాలకు వెళ్లి రేషన్ సరుకులు పంపిణీ చేస్తున్నారు. అయితే ఎండియు వ్యవస్థను రద్దు చేస్తే పైవారికి పంపిణీ ఇబ్బంది అవుతుంది. అంతేకాకుండా నూతనంగా ఏర్పడిన జగనన్న కాలనీలు, టిడ్కో గృహ సముదాయాలు కూడా ఊరికి దూరంగా ఉండడం వల్ల అక్కడ రేషన్ షాపులు ఏర్పాటు అనేది ఆవశ్యకత ఉంది. కాబట్టి సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లో రేషన్ షాపుకు ఐదు వందల కార్డులు, మండల కేంద్ర మున్సిపల్ వార్డులో ఏడు వందల నుంచి ఎనిమిది వందలు, కార్పొరేషన్ డివిజన్లో వెయ్యి కార్డులు ఉంటే ఒక షాప్ అనేది ఏర్పాటు చేసే విధంగా ప్రభుత్వం అయితే ముందుకు వెళుతుంది. సో ఇప్పుడు సెప్టెంబర్ నెలకు సంబంధించి రేషన్లో కొన్ని మార్పులు చేర్పులు అయితే చేశారు. మనకి సెప్టెంబర్ నెలలో రేషన్ తీసుకోబోయే వారందరికీ కూడా రేషన్లో ఉచిత బియ్యంతో పాటు చక్కెరను అయితే ఈసారి పంపిణీ చేయబోతున్నారు. చక్కెర అనేది పదిహేను రూపాయలకి అమ్మబోతున్నట్లు తెలుస్తుంది. పదిహేడు రూపాయలు సబ్సిడీ రూపంలో అందిస్తారన్నమాట. ఇక చాలా వరకు చూస్తే మనకి రాగులు మరియు జొన్నలు ఇవన్నీ కూడా పంపిణీ చేస్తున్నారు. అన్ని కేంద్రాలకైతే పంపించాలని మొదట అనుకున్నా కానీ కొన్ని అనివార్య కారణాల చేత కొన్ని ప్రాంతాలకు మాత్రమే ఈ రాగులు అనేవి పంపిణీ చేయడం జరిగింది. అన్ని రేషన్ షాపులకు మాత్రం చక్కెర మరియు కందిపప్పు అనేది పంపిణీ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. సో రేషన్ షాపుల్లో మీరు రేషన్ కార్డుకి మనిషికి ఐదు కిలోల చొప్పున ఉచిత బియ్యం, దాంతోపాటు అర కేజీ చక్కెర, కేజీ కందిపప్పు, అదేవిధంగా అర కేజీ గోధుమలు లేదా శనగలు అనేవి పంపిణీ చేసే విధంగా ప్రభుత్వం అయితే ముందుకు వస్తుంది. మరి మీ ఏరియాలో ఏమేమి పంపిణీ చేశారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇది ప్రజెంట్ ఉన్న అప్డేట్. రాష్ట్ర వ్యాప్తంగా నూతనంగా మనకి కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ అనేది కూడా దసరా నుంచి ప్రారంభం కాబోతుంది. సో ఎవరైనా సభ్యులు అప్లై చేసుకోవాలనుకుంటే కొంచెం డాక్యుమెంట్స్ అనేది దగ్గర పెట్టుకోండి.